తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇల్లందకుంట మండల కేంద్రంలోని గరడ చౌరస్తాలోని మండల బీజేపీ అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి నిజాం మరియు రజాకార్ల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలు అర్పించిన అమరులకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బైరెడ్డి రమణారెడ్డి మాట్లాడుతూ భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ తెలంగాణ ప్రాంతం మాత్రం రజాకార్ల మరియు నిజాం రాజుల కబంధ హస్తాల్లోనే చిక్కుకుని ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా తెలంగాణ ప్రాంత ప్రజలను చిత్రహింసలకు గురి చేస్తారని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో పేరుతో నిజాం రాజు మెడలు వంచి తెలంగాణ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారతదేశంలోని విలీనం చేయడం జరిగిందని అన్నారు. అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణను పాలించిన పాలకులు విమోచన దినాన్ని అధికారికంగా జరపలేదని, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత మూడు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సెప్టెంబర్ పదిహేడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకుని రక్తదాన శిబిరం ఇల్లందకుంట మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అనేక మంది యువకులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు రక్తదానం ఇవ్వటం జరిగింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదు సంవత్సరాల జన్మదినాన్ని పురస్కరించుకుని డెబ్బై ఐదు యూనిట్ల రక్తదానం ఇవ్వటం జరిగింది.
సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆపరేషన్ పోలో కార్యక్రమంలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అప్పటి హోంశాఖ మంత్రి గారు, వారు మన తెలంగాణకు స్వాతంత్రం తేవడం జరిగింది. ఏ విధంగా అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున మొదలైంది యుద్ధం. ఆ రోజు ఉన్న నైజాం నవాబు మీర్ ఉస్మాన్.